పాడుకుంటే వాళ్లకే మీరు ఓట్లేయాలి.
వేస్తాం సార్.
ఓట్లు వేయడానికి మీకు డబ్బులు సారా ప్యాకెట్లు ముఖ్యమా? మీకు సేవ చేయడానికి మంచి ఎమ్మెల్యే ముఖ్యమా?
ఇవాళ రేపు ఎమ్మెల్యే గెలిచిన వాడు రాజకీయ నాయకుడిగా మారిపోతున్నాడు తప్ప ప్రజాసేవకుడుగా ఎవరు మిగలట్లేదండి. కాబట్టి ఏలం పాటలు పడితే మాకు డబ్బు ఇవ్వండి. ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాడికే ఓట్లేస్తాం.
20,000 ఓట్లకు దేవుడి పాట 10 లక్షలు,
15 లక్షలు,
జేపీ పాట 15 లక్షలు, భగవంతుని పాట 20 లక్షలు,
20 లక్షలు,
25 లక్షలు, 35 లక్షలు, 45 లక్షలు,
30 లక్షలు, 40 లక్షలు, 60 లక్షలు,
65 లక్షలు,
80 లక్షలు.
భగవంతుని పాట 80 లక్షలు. భగవంతుని పాట 80 లక్షలు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
ఆగండమ్మా, ఆగండమ్మా, మీకేం పర్వాలేదు.
లేబర్ ఓట్లు అయితే మనకు పక్కా అయిపోయినాయి. మిగతా మిడిల్ క్లాస్ ఓట్లున్నాయి. అయ్యేం చేద్దాం తమ్మి?
నేను పంచిస్తా కదమ్మా.
భగవంతుడు గొడ్డలి గుర్తుకే, గొడ్డలి గుర్తుకే, గొడ్డలి గుర్తుకే. భగవంతుడు, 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 భగవంతుడు.
ప్రజాస్వామ్యానికి ఆక్సిజన్ లాంటి ఓటర్ మహాశైలారా, హైదరాబాద్కి విమాన మార్గం ఉంది, హైదరాబాద్కి రైలు మార్గం ఉంది, హైదరాబాద్కి రోడ్డు మార్గం ఉంది, కానీ హైదరాబాద్కి సముద్ర మార్గం లేదు. మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే హైదరాబాద్కి ఓడరేవు తీసుకొస్తానని మీ అందరి దగ్గర మనవి చేసుకుంటున్నాను.
నీకు బుద్ధి ఉందా అని అడుగుతున్నా, నీకు జ్ఞానం ఉందా అని అడుగుతున్నా. హైదరాబాద్కు ఓడరేవు ఎలా తెప్పిస్తావురా పిచ్చి వెధవా?
తెప్పించి తీరుతానని మీకు మనవి చేసుకుంటున్నాను.
రాజకీయాల్లో ఇటువంటి లోఫర్లు చేరి భ్రష్టు పట్టిస్తున్నారు. ఓడరేవు తెప్పిస్తా అంటండి, అసలు ఏం మాట్లాడుతున్నారో తెలుసా?
నేనేం మాట్లాడుతున్నానో నాకు తెలుసు. హైదరాబాద్కి ఓడరేవు తెస్తానని మీకు చెప్పా, చెప్పింది చేస్తానని మీకు మరొక్కసారి మనవి చేసుకుంటున్నాను.
ఓడరేవు తేవాలంటే హైదరాబాద్ లో సముద్రం ఉండాలి కదండి.
ఓడరేవు తేవాలంటే సముద్రం కావాలని నాకు తెలుసు.
సముద్రం ఎలా తెస్తాడని ప్రశ్నిస్తున్నా.
సముద్రం ఎందుకు తేలేము? 1947 సంవత్సరానికి ముందు మన భారతదేశానికి స్వాతంత్ర్యం ఉందా? లేదు కదా. అంత పెద్ద భారతదేశానికి స్వాతంత్ర్యం తేంగా లేంది, ఇంత చిన్న హైదరాబాద్కి సముద్రం తేలేవా?
సిగ్గుచేటు, స్వతంత్రాన్ని సముద్రంతో పోలుస్తున్నారు.
భగవంతుడు!
ఇలాంటి వాళ్ళని పాలిటిక్స్ నుంచి తరిమేయాలి.
భగవంతుడు!
సొసైటీ నుంచి బహిష్కరించాలి.
భగవంతుడు!
అసలు ఈ భూమి మీద నుంచే ఎలిమినేట్ చేయాలి.
జై జై.
ముఖ్యమంత్రి గారు, ఒళ్ళంతా కత్తులతో పొడిచిన వాడు బతికి బయటపడ్డాడంటే నిజంగా భగవంతుడేనండి. ప్రసాళ్ళంతా గొడవ పెడతాంటే ఇప్పుడే మాట్లాడమని పంపించా.
నన్ను చంపాలనుకుంది నా ప్రత్యర్థి జేపీ గారు. బై ఎలక్షన్లో నా సీట్ నీకు ఎలా ఇస్తారా? ఎలక్షన్లో తప్పుకో, లేదా చంపుతానని నాకు నామినేషన్ రోజు వార్నింగ్ ఇచ్చారు.
కమిషనర్ గారు, జేపీని అతని అనుచరుల్ని వెంటనే అరెస్ట్ చేయండి.
అధికార పార్టీ అభ్యర్థి భగవంతుడి మీద జరిగిన హత్యాయత్నంలో ప్రధాన నిందితుడు జేపీని, అతని అనుచరులను ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. ఆయన అనుచరులలో కొందరు ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కూడా ఉన్నారు.
రాజా, ఎక్కడికి లేస్తున్నావు?
జేపీ వాళ్ళ అనుచరులందరూ జైల్లో ఉన్నారు. ఇక నేను ఎమ్మెల్యే అయిపోయినట్టే.
ముందు నీ ప్రాణాలు ఇంపార్టెంట్ రాజా.
ఇంకా 10 పోట్లు పొడిచినా నాకేమీ కాదు. నా పేరు భగవంతు, భగవంతు, భగవంతు.
ఇది గుండె, ఇక్కడ పొడవను. ఇవి మూత్రపిండాలు, ఇక్కడ పొడిచిన ప్రమాదం, పక్కన పొడుస్తాను. లివర్ మీద పొడిచినా చస్తారు కాబట్టి పొడవను. ఇది వెన్నెముక, ఇక్కడ పొడవను. ఇక్కడ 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 పొడుస్తాను. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చనిపోకుండా ఎక్కడెక్కడ పొడవాలో నీకు తెలుసు కదా?
తెలుసు.
పొడిచేసే. నేను పొడిపించుకున్న ప్రతి పోటు రేపు పడే 10,000 ఓట్లకు సమానం. 10,000 ఓట్లకు సమానం. 10,000 ఓట్లకు సమానం.
ఓట్ల లెక్కింపు పూర్తయింది. జమీర్పేట అసెంబ్లీ నియోజకవర్గ బై ఎలక్షన్లలో అధికార పార్టీ అభ్యర్థి భగవంతుడు 50,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ప్రత్యర్థులు మాజీ ఎమ్మెల్యే జేపీ మరియు ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి రాజబాబులను చిత్తుగా ఓడించి అత్యధిక మెజార్టీతో గెలుపొందడం గమనార్హం.
ఇదేనా?
హలో,
ఏమా ఊరేగింపు ఎక్కడ దాకా వచ్చింది?
ఎక్కడన్నా బయలుదేరి 4 అడుగులు వేసామో లేదో రుచిగారు వచ్చి అన్నం తీసుకుపోయింది.
రుచిగారు తీసుకెళ్ళటం ఏంటయ్యా? అవతల పార్టీ ఆఫీస్ లో సీఎం గారు వెయిట్ చేస్తున్నారు.
సీఎం వెయిటింగో ఇంకెవరు వెయిటింగో ఎవరికి తెలుసన్నా, అన్న మాత్రం వెళ్ళిపోయాడు.
పోనీ ఎక్కడికి వెళ్ళారో తెలుసా?
ఇలా అయితే చాలా కష్టం. రాజకీయాల్లో ఎంత తొందరగా పైకి పెరిగితే అంత తొందరగా కిందకి దిగజారుతారు. ఎగ్జాంపుల్ నువ్వే. నిన్న కాక మొన్న రుచిదేవి పరిచయం అయితే అప్పుడే కొంపలో దూరేయటమేనా? అరే నేను సీఎం గారు నిన్ను అభినందించడానికి వస్తే ఎంతసేపు వెయిట్ చేయాలా నీ కోసం? నువ్వెవరో నీ బ్యాక్గ్రౌండ్ ఏమిటో తెలియకుండా నిన్ను ఎమ్మెల్యేని చేస్తే ఇలా పోరంబాగులా బిహేవ్ చేస్తావా? అసలు బుద్ధుందా నీకు?
ఎమ్మెల్యేని, ఒక నియోజకవర్గానికి ప్రతినిధిని, నన్ను పట్టుకుని నిలబెట్టి మరీ పోస్ట్ మార్టం చేస్తావా?
భగవంతుడన్నా, అన్నకేమైందన్నా?
సోమశిలేశ్వరరావు గారు ఆవేశపడ్డారు. హార్ట్ అటాక్ వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్దాం.
తీవ్ర గుండె నొప్పితో హాస్పిటల్లో జాయిన్ అయిన అధికార పార్టీ ప్రెసిడెంట్ సోమశీలేశ్వర ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం బానే ఉంది. ఆయనకు బైపాస్ సర్జరీ చేశారు. ప్రస్తుతం ఆయన్ను ఇంటెన్సివ్ కేర్ లో ఉంచారు.
అన్నా, అన్నా, ఏమైందన్నా? అన్నా, అయ్యో అన్నా, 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 నేను వచ్చానన్నా, నేను వచ్చానన్నా. అన్నా, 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 అన్నా.
ఈ రోజే సిజేరియన్ చేయాలన్నారు, అందుకే మీకు కబురు పంపించాను.
సిజేరియన్ చేస్తే నా భార్య చనిపోతుంది కదా.
మీ భార్యకి బ్రెయిన్ డెడ్ అయిన రోజే తను గర్భవతి అన్న సంగతే కాదు, అసలు తను బ్రతుకున్న సంగతి కూడా తనకి తెలియదు. 5 నెలల నుండి వెంటిలేటర్స్ ద్వారా తనని కాపాడుకుంటూ వస్తుంది. కేవలం ఈ డెలివరీ కోసమే కదా. ఈ డెలివరీ అయితే తన ప్రాణమే పోతుంది. అలా కాకపోతే తన ప్రాణంతో పాటు బిడ్డ ప్రాణం కూడా పోతుంది.
నా భార్య చనిపోకుండా డెలివరీ చేయలేరా సార్?
భగవంతుడు గారు సంతకం చేయండి.
తాగరా.
నాకు అలవాట్లేదు, నేను తాగను.
సీనియర్ని చెప్తున్నాను, తాగాలి. తాగుబే.
నేను తాగను.
వీడిని పైకి తీసుకురండ్రా. వీడి బట్టలు ఓడదీయండ్రా.
నేను ఆ కాలేజీకి వెళ్ళను సార్, ఊరు వెళ్ళిపోతాను సార్.
ఈ కాలేజీలో ఇలా జరగడం ఫస్ట్ టైం కాదు సార్. లాస్ట్ ఇయర్ పద్మ అనే అమ్మాయి కూడా ఆత్మహత్య చేసుకుంది. అప్పుడు కూడా ఈ కాలేజ్ చైర్మన్ భాష పట్టించుకోలేదు.
ప్రిన్సిపల్.
ఎస్,
మీ కాలేజీ సీజ్ చేస్తున్నాను.
వాడేనా చూడు.
అవును సార్, కాలేజ్ చైర్మన్ భాషానే.
ఆంచి
చెప్పండి భాష, నేను ఎస్ఐ రమేష్ని మాట్లాడుతున్నాను.
సన్నాసుల్లారా, స్టేషన్లోనే మిమ్మల్ని మర్డర్ చేస్తా. నా కాలేజ్ అని తెలిసి మూయిస్తారా మీరు? రే బద్మాష్, ఒకే ఒక గంటలో నా కాలేజ్ ఓపెన్ కావాలి, లేదంటే మీ పోలీసులొంటి మీద కాకి బట్టలు ఊడదీసి నా ఇంటికి డోర్ కర్టెన్లు గుట్టిస్తా. ఆ హౌలేగానికి చెప్పు బాషా ఫోన్ చేసిండని. ఆ సిఐ గాడు నాకు వెంట్రుకతో సమానం బే. మా మీద మీ జులుం తగ్గాలే, లేదనుకో రాష్ట్రం మొత్తం అల్లకల్లోలమైతది. మా వాళ్ళ కాలేజీలను మూయించాలని చూసిండ్రో ఖబర్దార్. సన్నాసుల్లారా, స్టేషన్ లోనే మిమ్మల్ని మర్డర్ చేస్తా. నా కాలేజ్ అని తెలిసి మూయిస్తారా మీరు? మేమంటే అంత చులకనారా మీకు? పోలీసులొంటి మీద కాకి బట్టలు ఊడదీసి నా ఇంటికి డోర్ కర్టెన్లు గుట్టిస్తా. మా మీద మీ జులుం తగ్గాలే, లేదనుకో రాష్ట్రం మొత్తం అల్లకల్లోలమైతది.
కదిలేరా కాల్చి పారేస్తా నా కొడకల్లారా. రై, నేను ఎందుకు కొట్టానో తెలుసా? నన్ను అమ్మనా బూతులు తిట్టావని కాదురా, నన్ను పీకుతాను పిసుకుతాను అన్నందు కాదురా, మా కాకి బట్టల్ని డోర్ కట్టెన్లుగాను సోఫా కవర్లుగాను కుట్టించుకుంటా అన్నావు చూడు, అందుకు కాదురా. మా వాళ్ళంటే అంత చులకనా అన్నావు చూడు, అందుకురా కొట్టాను. మా వాళ్లకు రక్షణ లేదన్నావు చూడు, అందుకు కొట్టాను రా బేవకు. రై, ఇది హిందుస్థాన్ అంటే హిందువులకు మాత్రమే స్థానం ఉంది, ముస్లింలకు స్థానం లేదనా? హిందుస్థాన్ పెట్రోలియం అంటే పెట్రోల్ బంకుల్లో ఓన్లీ హిందువులకే పోస్తారా, ముస్లింలకు పోయిరా? రై, నీతిగా బతికితే మతాలనేది చూడకుండా ఈ దేశంలో భారతరత్న ఇచ్చి మరీ గౌరవించారా. ఇదే దేశంలో నేరం చేస్తే ఎవరికైనా ఉరిశిక్ష వేశారా. రే, అబ్దుల్ కలాం ఎవర్రా? కమ్మ, కాప, రెడ్డా, మైనారిటీ కాదా? ముస్లిం కాదా? ఇంకా మైనారిటీ మెజారిటీ అని ఫీలింగ్ ఏంట్రా? అవులెక్కి బాల్. మైనారిటీ తప్పు చేస్తే కేసు పెట్టకూడదా? చట్టానికి నువ్వు ముస్లిం వా, హిందువా, క్రిస్టియన్